అథవా యో దీవ్యతి క్రీడతి స దేవః యశ్చరాచరం జగద్భూతయతి స దేవః యః స్వాపయతి స దేవః యోఖిలాం జగన్నిర్మాణేన బర్హతి వర్ధయతి స బ్రహ్మ. ఈ సమస్త లోకాలను పుట్టించి పరిపాలించే వాడిని దేవుడు అని అంటారు. ఈ సకల చరాచర సృష్టిని సృష్టించిన వాడిని దేవుడు అని అంటారు. ఈ సమస్త జగత్తు నశించిన తర్వాత మళ్ళీ సృష్టించే వాడిని దేవుడు అని అంటారు. ఈ అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల లోకాలను, ఎండపిండ బ్రహ్మాండాన్ని, సకల చరాచర సృష్టిని సృష్టించి నడిపించేటటువంటి వాడినే దైవం అని అంటారు. ఆ దైవాన్ని ఈ రోజు మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. మనిషికి తన గ్రామ సర్పంచ్ గురించి తెలుసు, కానీ తనని తల్లి గర్భములో కటిక చీకటిలో అండాన్ని పిండంగా మార్చి జానెడు గర్భాన్ని జగమంతగా చేసినటువంటి దైవాన్ని మాత్రం మనిషి గుర్తించలేకపోతున్నాడు. మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, ఇక్కడే స్వర్గం అండి, ఇక్కడే నరకం అండి అనే ఆలోచన ఉంది. అందుకే ఆల్బర్ట్ ఐన్స్టీన్, శాస్త్రవేత్తల పితామహుడుగా పరిగణించబడినటువంటి ఐన్స్టీన్ ఏం చెప్పాడంటే, there is some power which is leading total universe అని చెప్పాడు. There are some powers అని చెప్పలేదు, ఒక అద్భుతమైనటువంటి శక్తి ఈ సమస్తాన్ని పరిపాలిస్తుంది అని ఐన్స్టీన్ కూడా ఈ విషయాన్ని చెప్పాడు. కాబట్టి ఈ సమస్తాన్ని సృష్టించినటువంటి ఒక సృష్టికర్త అనబడేవాడు ఉన్నాడు. ఆ దైవానికి మనం లెక్క చెప్పుకోవాలి. ఆ దైవం మనల్ని ప్రశ్నిస్తాడు. ఆ దైవం ఒక కియామత్, ఒక జడ్జిమెంట్ డే రోజు అని దాన్ని పెట్టాడు అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు సోదరులారా. ఈరోజు మనిషి యొక్క ఆలోచన, ఈరోజు మనిషి యొక్క ఆలోచన పూర్తిగా ప్రపంచాన్ని పొందాలి, పూర్తిగా ప్రపంచం కోసమే బ్రతకాలి, ఇక్కడి జీవితం కోసమే ఆలోచిస్తున్నాడు తప్ప పరలోక జీవితం ఉంది అంటే మన శాస్త్రాలు ఊరికే చెప్పాయా? మన శాస్త్రాల్లో స్వర్గం నరకాల ప్రస్తావన ఉంది, జడ్జిమెంట్ డే తీర్పు దినం ప్రస్తావన ఉంది, పరలోకం ఉంది అని చాలా స్పష్టంగా మన గ్రంథాల్లో ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించే ప్రయత్నం చెయ్యండి సోదరులారా. ఒకవేళ నిజంగా ఆ దైవాన్ని తెలుసుకుంటే మనిషి మహాత్ముడు అయిపోతాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు, దైవానికి లెక్క చెప్పుకోవాలి, ఆ దైవాన్ని నన్ను రేపు అడుగుతాడు అనేటటువంటి ఒక ఆలోచన మనిషికి వస్తుంది దైవం గురించి తెలుసుకున్నట్లయితే. అప్పుడు మనిషి ఎలా జీవితం గడుపుతాడు అంటే, నిజంగా ఒక ముస్లిం అనబడేవాడు రెండు హక్కులు ఉంటాయి. హుకూకుల్లా అంటే అల్లా యొక్క హక్కు, దైవం గురించి తెలుసుకొని 5 పూటల నమాజ్ చదివి రంజాన్లో ఉపవాసాలు పాటించి ధనవంతుడైతే తన ధనం నుండి 2.5% జకాత్ నిరుపేదలకు పంచిపెట్టి అతడు ధనవంతుడైతే జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్రకు వెళ్ళి రావడం, ఇది మొత్తం కూడా అర్కానే ఇస్లాం అని అంటారు. అంటే మొట్టమొదటిగా దైవం ఒక్కడు అని సాక్ష్యం ఇవ్వడం, రెండోది 5 పూటల నమాజ్ చదవడం, మూడోది రంజాన్లో 30 రోజులు ఉపవాసాలు పాటించడము, అదేవిధంగా ధనవంతుడైతే 2.5% జకాత్ పేదలకు ఇవ్వడము. ఐదో విషయం ఏంటంటే అతడు ధనవంతుడైతే అతడు జీవితంలో ఒకసారి హజ్ యాత్రకు వెళ్ళి రావాలి, ఇది తప్పనిసరి. దీని ఏమంటారు? అర్కానే ఇస్లాం. ఈ బేసిక్ విషయాలు కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ముస్లింలలో కూడా మనకు కనిపిస్తుంది. అలాగే అర్కానే ఈమాన్ అంటారు. 6 విషయాలు: అల్లాపై విశ్వాసం, పరలోకంపై విశ్వాసం, దైవ దూతలపై విశ్వాసం, దైవ గ్రంథాలపై విశ్వాసము, అదేవిధంగా అదృష్ట దురదృష్టాలు, అంటే ఏది జరిగినా దైవం నా మంచి కోసమే చేస్తాడు అని విధి రాత అంటారు. వీటిపై విశ్వాసం ఉండాలి. ఎంతవరకు మనం నేర్చుకుంటున్నాం? ఈరోజు సమాజంలో ఎలా ఉందంటే, ఒకవైపు మసీదు నుండి రోజు కూడా 5 పూటల అజాన్ వినిపిస్తుంది, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, ప్రతిరోజు కూడా 5 సార్లు అజాన్ వినిపిస్తుంది. దీని అర్థం ఏంటి? అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. ఒక సోదరుడు, ఒక హిందూ సోదరుడు ఏమడిగాడంటే, సిరాజ్ గారు ప్రతిరోజు మసీదు నుండి అక్బర్ గొప్పవాడని 5 సార్లు మీరు కేకలేసి పిలుస్తున్నారు, బాబర్ జహాంగీర్ ఎందుకు పిలవట్లేదండి అని ఒక హిందూ సోదరుడు అడిగారు. అల్లాహ్ అంటే సృష్టికర్త, అరబీలో అక్బర్ అంటే గొప్పవాడు, అల్లాహు అక్బర్ అంటే అల్లాహ్ అందరికంటే గొప్పవాడు తప్ప ముస్లిం మసీద్ నుండి అక్బర్ని పిలవడం లేదు. ఈ విషయాన్ని చాలా మందికి తెలియదు, తెలియపరిచేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే టెంపుల్స్ నుండి సుప్రభాతం వినిపిస్తుంది. ప్రతిరోజు మనం సుప్రభాతం వింటున్నాం. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్ట ఉత్తిష్ట ఉత్తిష్టో గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ప్రతిరోజు కూడా సుప్రభాతం వింటున్నాం. దీని అర్థం ఏంటంటే రామాయణం బాలకాండం 13వ అధ్యాయం 3-4 మంత్రాల్లో ఈ విషయం ఉంటుంది. విశ్వామిత్రుల వారు శ్రీరాముల వారు బాల్యంలో ఉన్నప్పుడు శ్రీరాముల వారి గురువు అయినటువంటి విశ్వామిత్రుల వారు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ వేకువజామునే నిద్ర లేపుతున్నారు. కౌసల్య సుప్రజారామ, కౌసల్య పుట్టినటువంటి మంచి పిల్లవాడ రామ, పూర్వ సంధ్యా ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే వేళ అవుతుంది, ఉత్తిష్ట నిదురలే నరశార్దూల, నరులలో పులి వంటి వాడా, కర్తవ్యం దైవమాహ్నికం, ఆ దైవాన్ని ఆరాధించుట నీ జీవిత లక్ష్యము రామ అని రాముల వారి గురువు గారైనటువంటి విశ్వామిత్రుల వారు రాముల వారిని లేపుతున్నారు. ఇద్దరు కలిసి పైన ఉన్నటువంటి ఆ దైవాన్ని ఆరాధించేవారు. ఈ రోజు మనం మర్చిపోయాం. అందుకే సాయి బాబా వారు అనుక్షణం 3 మంత్రాలు చదివేవారు. ఆ మంత్రాలు ఏంటండి? సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లాహ్ మాలిక్ అల్లాహ్ భలా కరేగా. సాయిబాబా వారు సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పారా, లేక సబ్కా మాలిక్ my హూం అని చెప్పారంటే ఏక్ హై అని చెప్పారు.
అలాగే యేసు క్రీస్తు వారు కూడా తెలియజేశారు. మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వచనంలో, శ్రమ ఇజ్రాయేలు అద్నో ఇలాహేను అద్నో ఇలాహిఖద్. ఇది హెబ్రూ భాష. దీని అర్థం ఏంటంటే, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయుడు ఒక్కడే ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు? యేసు క్రీస్తు వారు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో యేసు క్రీస్తు వారు అంటున్నారు, మీరు భూమి మీద ఎవరికి దేవుడు అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ దేవుడు, ఆయన పరలోకమందు ఉన్నాడు అని మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో ఈ విషయాన్ని చూడవచ్చు. యేసుక్రీస్తు వారు కూడా ఆయనకు అతీతంగా ఉన్నటువంటి ఆ దైవాన్ని పరిచయం చేశారు. ఆ దైవాన్నే ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పరిచయం చేశారు. ఓ మానవులారా, మిమ్మల్ని పుట్టించినటువంటి మీ దైవాన్ని మీరు గుర్తించి ఆయన మాత్రమే ఆరాధించండి. ఈ ఋషులు, మునులు, ప్రవక్తలు, మహనీయులు, మహానుభావులు ఈ భూమండలంపై ప్రభవింపజేయబడినటువంటి రమారమి 1,24,000 మంది దైవ ప్రవక్తలు ఇచ్చినటువంటి సందేశం ఏంటి? మనమంతా ఒక్కటే, మనందరి దైవం కూడా ఒకటే. ఈరోజు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, ఆస్తికులు, నాస్తికులు, తెల్లవారు, నల్లవారు, అరేబియన్లు, అమెరికన్లు, భారతీయులు, ఇలా వివిధ రకాలుగా ఉన్నటువంటి ప్రజలు, నల్లవారు, తెల్లవారు ఎవరైతే ఉన్నారో ఈ మానవులంతా ఎవరండి? ఈ మానవులంతా పరస్పరం సోదరులు, అన్నదమ్ములు. ఆదాం హవ్వా నుండి వచ్చినటువంటి వారు. బైబిల్ అంటుంది ఆదాం మరియు ఈవ్ నుండి వచ్చారు. ఖురాన్ అంటుంది, యా అయ్యుహన్నాసు ఇన్నా ఖలఖనాకుం మిన్ జకరిన్ వ ఉన్సా వ జఅల్నా షుఊబన్ వ ఖబాయిల లితఆరఫు ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. ఓ మానవులారా, 22 టైమ్స్ 22 సందర్భాల్లో ఖురాన్ అంటుంది, ఓ మానవులారా, మిమ్మల్ని పుట్టించినటువంటి దైవానికి భయపడండి. ఆయన ఒకే ప్రాణి నుండి మిమ్మల్ని పుట్టించాడు, అదే ప్రాణి నుండి దాని జంటను సృష్టించాడు. మీరు పరస్పరం సోదరులు, రక్త సంబంధికులు, అన్నదమ్ములు అది ఖురాన్ అంటుంది. ఇదే విషయం మహాభవిష్య పురాణం పరిసర పురాణం 4 మంత్రం 10 నుండి 20లో ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా, ఆదాము హవ్వ సంతానమే సమస్త మానవాళి అని చాలా స్పష్టంగా మనకు హైందవ శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, సిక్కులైనా మనం అన్నదమ్ములం, మనం భారతీయులం. మనందరికీ రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తల, రెండు కళ్ళు, ఒక ముక్కు, రెండు చెవులు, ఇలా మన ఫిజికల్ స్ట్రక్చర్, భౌతిక దేహాన్ని దేవుడు ఒకే విధంగా పెట్టాడు. లేదండి, ముస్లింల భూమి వేరు, క్రైస్తవుల భూమి వేరు, ముస్లింల సూర్యుడు వేరు, క్రైస్తవుల సూర్యుడు వేరు, క్రైస్తవుల చంద్రుడు వేరు, ఇలా వేరు వేరు అని మనం ఆలోచించుకున్నాం మూర్ఖత్వంగా.
ఈ రోజు ఒక హిందూ సోదరుడు అతనికి దాహం వేస్తుందంటే మంచినీళ్ళు కావాలి అంటాడు. ఒక ముస్లిం సోదరుడు దాహం వేస్తుంటే నాకు పానీ కావాలి అంటాడు. ఒక క్రైస్తవ సోదరుడు నాకు వాటర్ కావాలి అంటారు. కానీ మనం అర్థం చేసుకోకుండా నేను పానీ తాగుతాను కానీ నీళ్లు తాగనండి అని అంటున్నాం. నేను వాటర్ తాగుతాను కానీ పానీ అంటే నాకు పరమ అసహ్యం అండి అని ఈ విధంగా మనము భేద భావాన్ని సృష్టించుకొని మీరు వేరు మేము వేరు అనేటటువంటి ఆలోచనతో ఈ రోజు మనం జీవితం గడుపుతున్నాం సోదరులారా. కాబట్టి మనమంతా ఒక్కటే అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. అలా ఆలోచన కలిగి ఉన్నటువంటి మన మహనీయులు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారి అడుగు జాడల్లో వారి బాటల్లో మనం నడిచేటటువంటి ప్రయత్నం చేయాలి సోదర మహాశయులారా. చూడండి, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితంలో చూస్తే మనకు కేవలము నమాజులు చదువుకోవడమే కాదు, సమాజ సేవ చేయాలి, సోషల్ సర్వీస్ ఇన్ ఇస్లాం. కేవలం 5 పూట నమాజ్ చదువుకొని రంజాన్లో 30 రోజులు ఉపవాసాలు పాటించి సంవత్సరానికి ఒకసారి ధనవంతుడైతే జకా చెల్లించేసి ఒకసారి హజ్ యాత్రకు వెళ్ళి వచ్చేసి స్వర్గానికి వెళ్ళిపోతానంటే కాదు. నీ సమాజంలో ఉంటున్నటువంటి వారు పేదవారు ఎవరైతే ఉన్నారో వారి హక్కులు కూడా ఉన్నాయి. తన పొరుగువాడు ఆకలిగా ఉండి తాను మాత్రం కడుపు నిండా భుజిస్తే ఆ వ్యక్తి ముస్లిం కాజాలడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే సోషల్ సర్వీస్ ఇన్ ఇస్లాం, ఇస్లాంలో పొరుగు వారి హక్కులు ఉన్నాయి. పొరుగువాడు ఆకలిగా ఉండి నువ్వు కడుపు నిండా భుజిస్తే అసలు నువ్వు ముస్లిమే కాజాలవు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అలాగే సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ప్రవక్త వారు చెప్పారు, ఏమన్నారు అంటే, ఎవరైతే ఇద్దరు అనాథలను, ఎవరైతే అనాథను ఆదరించి నువ్వు తినేదే అనాథకు తినిపించినట్లయితే, ఎవరైతే అనాథలను హక్కున చేర్చుకొని వారు తినేదే అనాథలకు తినిపించినట్లయితే వారు నేను స్వర్గంలో ఉంటామని తన రెండు చూపుడు వేలు చూపించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరో సందర్భంలో చెప్పారు, ఎవరైతే అనాథలను ఆదుకుంటారో, అనాథలను హక్కున చేర్చుకుంటారో, అనాథులను వారి యొక్క సంరక్షణలో పెట్టుకుంటారో వారి యొక్క హృదయాలు మెత్తబడిపోతాయి, వారి యొక్క సమస్యలు తీరుతాయి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంతేకాదు, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వితంతువులకు కూడా సహాయం చేయండి అని చెప్పారు. ఏ వ్యక్తి అయితే భర్త చనిపోయినటువంటి వితంతురాలు, ఏ వ్యక్తి అయితే వితంతువులకు సహాయం చేస్తాడో, వితంతువులకు అండగా ఉంటాడో, వితంతువులకు సంరక్షకుడుగా ఉండి వారికి సహాయం చేస్తుంటాడో ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే అల్లా మార్గంలో పోరాటం చేసిన దాంతో సమానం, లేదా పగలంతా ఉపవాసం చేసిన దానితో సమానం, లేదా రాత్రంతా అల్లా యొక్క ఆరాధన చేసిన దానితో సమానం. ఏ వ్యక్తి అయితే ఒక వితంతువుని ఆదుకుంటాడో, వితంతువుకి సహాయం చేస్తాడో. కాబట్టి ఈ పనులు చేయాల్సిన అవసరం ఉంది. కేవలం నమాజ్ చదువుకొని జన్నత్ స్వర్గానికి వెళ్తాం కాదు. నమాజ్తో పాటు సామాజిక సమస్యలపై స్పందించండి, మంచి పనులు చేయండి అని ఇస్లాం అంటుంది. ఎందుకంటే మనం ఖైర ఉమ్మత్, శ్రేష్టమైనటువంటి సమాజం సోదరులారా. ఈరోజు మన భారతదేశంలో సంవత్సరానికి the Indian Express 15th July 2019 కథనం ప్రకారంగా మన భారతదేశంలో సంవత్సరానికి 5 కోట్ల యూనిట్ల బ్లడ్ అవసరం ఉంటుంది, రక్తం అవసరం ఉంటుంది. కానీ సంవత్సరానికి 2.5 కోట్ల యూనిట్ల రక్తం మాత్రమే అందుబాటులో ఉంటున్న కారణంగా ప్రతిరోజు మన భారతదేశంలో సరైనటువంటి సమయానికి రక్తం దొరకని కారణంగా 12,000 మంది చనిపోతున్నారు. కాబట్టి ఈ 12,000 మంది ఎవరైతే రక్తం దొరకక చనిపోతున్నారో వారి చావులో పరోక్షంగా మనం కూడా భాగస్వాములమే. ఎందుకంటే మనం రక్తం ఇవ్వడం లేదు. మనం బ్లడ్ డొనేషన్ ఇవ్వాలి. ఒక ప్రాణాన్ని కాపాడాలంటే మీ దగ్గర ఉన్నటువంటి రక్తాన్ని కాస్త మీరు ఇవ్వాలి. ఎందుకు ఇస్లాం కూడా అనుమతిస్తుంది. మీరు బ్లడ్ డొనేషన్ చేసేటప్పుడు, రక్తదానం చేసేటప్పుడు కులము మతము అని చూడకూడదు. మంచి పనులు చేసేటప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు నేను ముస్లిం కాబట్టి ముస్లింకే సహాయం చేస్తానని మీరు అనుకోకూడదు. మానవులంతా ఆదాం హవ్వ సంతానం కాబట్టి దాన ధర్మాలు కుల మతాలకు అతీతంగా చేయాలి. వెల్ఫేర్ పనులు కుల మతాలకు అతీతంగా చేయాలి. మన సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి బాగా చదువుకునే జీనియస్ ఉన్నాడు, స్కాలర్షిప్ లేవు, అతడు చదువుకోవడానికి డబ్బులు లేవు, అతడు హిందూ అయినా ఒక ముస్లిం అతనికి సహాయం చేయాలి. ఆ వ్యక్తి, ఏ వ్యక్తి అయితే తన తోటి దాసులకు, ఏ వ్యక్తి అయితే ప్రజలకు దాసులకు సహాయం చేస్తుంటాడో అల్లాహ్ కూడా ఆ వ్యక్తికి సహాయం చేస్తూ ఉంటాడని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. చూడండి, సోషల్ సర్వీస్ గురించి ఇస్లాంలో చెప్పబడిన విషయం ఏంటంటే, ఇబ్నే మసూద్ రలియల్లాహు అన్హు వారు